అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకు మనకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలతో పాటుగా మరొక పథకం ద్వారా కూడా వారికి డబ్బులను వేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలే కాకుండా మరొక పథకం ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారికి ఈ నెలలోనే ఎకరానికి పదివేల రూపాయల నుంచి యాభై వేల రూపాయల వరకు కూడా జమ చేస్తున్నట్లు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ విషయం పట్ల మనకు కీలక ప్రకటన అయితే చేశారు. మరి రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా మూడో తారీఖు ఆయన నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలతో పాటుగా ఈ యొక్క పథకం ద్వారా కూడా వారికి డబ్బులు అయితే వేయబోతున్నారు. మరి ఏ రైతులకు డబ్బులు వేస్తారు, ఏంటి, ఎవరికి డబ్బులు వేయరు అనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని మీ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా మన చాలామంది రైతన్నలు ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఇక అంతేకాకుండా మనకు లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలనైతే అందిస్తూ ఉంది. మరి ఇప్పటి వరకు చూసుకుంటే అన్నదాత సుఖీభవ డబ్బులనైతే ఇంకా మొదలు పెట్టలేదు, కానీ పిఎం కిసాన్ డబ్బులనైతే మొదలు పెట్టడం జరిగింది. మరి పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులనైతే తాజాగా రైతుల ఖాతాల్లోకి కేంద్ర ప్రభుత్వం గత నెల ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖునైతే విడుదల చేయడం జరిగింది. దాదాపు నెల రోజుల పాటు కూడా రైతులకు పిఎం కిసాన్ డబ్బులు అయితే జమ అవడం జరిగింది. మరి డబ్బులు జమ అయినటువంటి నేపథ్యంలో రైతులు కూడా ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవడం జరిగింది. మరి తాజాగా రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా మనకి యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల కంటే ముందు మరొక పథకం ద్వారా కూడా రైతులకు డబ్బులు అయితే వేయబోతుంది. మనకు ఇటీవల వర్షాలు కురిశాయి, మరీ కూడా మళ్ళీ మనకు రేపటి నుంచి వర్షాలు ఉంటాయని చెప్తున్నారు. మూడో తారీఖు నుంచి కూడా మూడు లేదా నాలుగు రోజుల పాటు కూడా మన ఆంధ్రప్రదేశ్లో మనకు వర్షాలు పడతాయని చెప్తున్నారు. మరి వర్షాల వల్ల ఎవరైతే పంటలు నష్టపోతారో మనకు అంటే నోటికాడికి వచ్చిన చేతికి అందిన పంట నోటికి రాకుండా అయిపోతుందన్నమాట. మరి ఈ విధంగా మనకు పంట నష్టపోయినారు. గత ఖరీఫ్ సీజన్లో కూడా చాలామంది పంటలు నష్టపోవడం జరిగింది. మరి అప్పట్లో నష్టపోయినటువంటి రైతులకు నష్టపరిహారాన్ని ప్రకటించడం జరిగింది మన ఏపీ ప్రభుత్వం. మరి ఆ డబ్బుల్ని ఇంకా మనకు విడుదల చేయలేదు. ఇప్పుడు రబీ సీజను, అంతకుముందు ఖరీఫ్ సీజన్లో నష్టపోయినటువంటి పంటలనే ఇంకా డబ్బులు అయితే విడుదల చేయలేదు. మరి దాంతోపాటు ఇటీవల మనకు చాలామంది రైతులు అరటి, వరి ఇవన్నీ కూడా మిరప, టమాటా ఈ పంటలన్నీ కూడా భారీగా నష్టపోవడం జరిగింది. మరి ఆ నష్టపోయినటువంటి పంటలన్నిటికీ కూడా మనకు నష్టపరిహారాన్ని అందిస్తూ ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి ముందుగా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల కంటే ముందే ఈ యొక్క పంట నష్టపరిహారాన్ని అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి పంట నష్టపరిహారం కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందిస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ విధంగా మనకు రైతులందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా పంట నష్టపరిహారం కింద డబ్బులు అనేది వేస్తూ ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి ముందుగా ఎకరానికి అంటే పదివేల రూపాయల నుంచి కూడా మొదలుపెట్టి యాభై వేల రూపాయల వరకు కూడా మనకు రైతులకు ఈ యొక్క డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ముందుగా ఈ యొక్క పంట నష్టపరిహారాన్ని ఇన్పుట్ సబ్సిడీ ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఇన్పుట్ సబ్సిడీ ద్వారా మీరు డబ్బులు తీసుకుంటే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ముందుగా మీరు ఈ పంట నష్టపరిహారాన్ని అయితే తీసుకోండి. ఇన్పుట్ సబ్సిడీని అయితే మనకు తీసుకోండి. తర్వాత మీకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం భారీ అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. మరి డబ్బుల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఊరట కలిగించే విధంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వం డబ్బులు అయితే ఇస్తూ ఉందో అదేవిధంగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తరపున కూడా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇప్పటికే పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత పూర్తి చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం మరి ఇరవై విడత డబ్బులను అయితే వేయబోతోంది. ఇరవై విడత ఎవరైతే రైతులు ఉంటారో వారు ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉంటారో వారికి ఇరవై విడత కింద డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఇరవై విడత కింద ప్రతి రైతు కూడా ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోవాల్సి ఉంటుంది, రెండు వేల రూపాయలను. మరి దీంతో పాటుగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత డబ్బులు అయితే అంటే తొలి విడత ఇరవై విడత పిఎం కిసాన్, అన్నదాత సుఖీభవ తొలి విడత రెండు కలిపి మనకు రైతుల ఖాతాల్లోకి ఒకేసారి రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి దీంతో పాటుగా ఇన్పుట్ సబ్సిడీ కూడా ఎకరానికి పదివేల రూపాయల చొప్పున ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా వారికి డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. కాబట్టి రైతులంతా కూడా రెడీగా ఉన్నారు ఈ డబ్బులను తీసుకోవడానికి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క డబ్బులను అయితే మీకు అందిస్తూ ఉంటాయి. ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని చేకూరుస్తూ ఉంటాయి. మరి ఈ పథకాల డబ్బులు రావాలంటే ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు కనుక అప్లై చేసుకోకుండా ఉంటే మీరు ఏప్రిల్ నెలలో పూర్తిగా అప్లై చేసుకుంటే మీకు మార్చి నుంచి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఈ నెల మధ్యలోనే ఈ నెల రెండు లేదా మూడో వారం నుంచి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పంతొమ్మిదో విడత పెండింగ్ డబ్బులు ఎవరికైనా పడకుండా ఉంటే పంతొమ్మిదో విడత పెండింగ్ డబ్బులు వస్తాయి. అలాగే మనకి ఇక్కడ అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులతో పాటుగా మనకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా రైతులకైతే మేలు చేస్తుందన్నమాట. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారంతా కూడా తప్పనిసరిగా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీరు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని పొందాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకునే ఈ విషయాన్ని మీరు తప్పకుండా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధిని పొందండి. తప్పకుండా మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. అప్లై చేసుకునే వారంటే మీరు ఎవరైనా సరే మీ సర్కిల్లో రైతులు ఉంటే కనుక వారికి తెలియజేయండి, అప్లై చేసుకోకుండా ఉంటే. అలాగే ఏదైనా గతంలో మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే సాంకేతిక కారణాలు, ఈ సాంకేతిక కారణాల వల్ల మీరు ఏదైనా కూడా నష్టపోయి ఉంటే, గతంలో డబ్బులు రాకుండా ఉంటే మీరు ఒకసారి దాని పరంగా కూడా మీరు ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే డబ్బులను అయితే అందించడం జరుగుతుందన్నమాట. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ సాయం మీకు రావాలంటే తప్పనిసరిగా మీరు ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు ఇక్కడ డబ్బులు రావడానికి పూర్తి అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దీని ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సహాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి అంతేకాకుండా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఈకేవైసీ చేసుకోవాలని, అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలని చెప్పి కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా తప్పనిసరిగా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మనకు ఈ యొక్క డబ్బులను అయితే ఇస్తూ ఉంటాయి. మరి ఎవరైతే ఎవరైతే ఈ డబ్బులు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారో వారంతా కూడా తప్పనిసరిగా మిస్ అవ్వకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని తీసుకోవడానికి రెడీగా ఉండండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే డబ్బులను అయితే అందిస్తూ ఉంటాయి. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కాబట్టి రెడీగా ఉండండి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. అలాగే ఎవరైనా సరే ఇంకా గతంలో అకౌంట్ ప్రాబ్లం ఉన్నా లేకపోతే మనకు ఈ ఐఎఫ్ఎస్సి కోడ్ ప్రాబ్లం ఉన్నా అవి కూడా మీరు సరి చేసుకోండి. మీకు డబ్బులు అయితే తప్పనిసరిగా వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇది మనకు ప్రస్తుతానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించినటువంటి అప్డేటు. తప్పకుండా మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే ఈ వివరాలని కూడా తెలుసుకోవాలంటే ఎప్పటికప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోండి.